హాయ్ ఫ్రెండ్స్, ఒక రూములో Indian rat snake వచ్చి అలా చూస్తుందండి. పాపము ఎక్కడికో వెళ్ళవలసింది ఇటు సైడ్ వచ్చింది, ఈ రూమ్లో అలా ఉండిపోయిందండి. దాన్ని చూడండి, మనం రిస్క్ చేసి రిలీజ్ చేస్తాను, మంచి అటవీ ప్రాంతంలో రిలీజ్ చేస్తాను. మీరు చూస్తూనే ఉండండి. పాప మాటలకి ఎటు వెళ్ళాలో తెలియదండి. అవి రోజు ప్రయాణం చేస్తూనే ఉంటాయి ఆహారం కోసం. ప్రజలు తెలియక వాటిని కొట్టి చంపేస్తున్నారు. ప్లీజ్ అండి, సేవ్ the animals అండి. దాన్ని పట్టాను చూడండి, పట్టి వేరే దగ్గర తీసుకెళ్ళి రిలీజ్ చేసేస్తాను. Indian rat snake అండి, నాన్ వెనమస్, విషపూరితము కానిది. ఎలకల్లి చిన్న చిన్న పురుగులు ఏరుకొని బ్రతికే పాములండి ఇవి. పాములంటే పొడివాటి శరీరం గల కాలు లేని శరీర సృపాలండి. చూడండి దయచేసి. జై హింద్, జై భారత్.